హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియో వచ్చి నేను బిగ్ బాస్కెట్లో కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను నిన్నండి, snacks, vegetables and fruits. So అవేమో ఎలా వచ్చాయి, క్వాలిటీ అవంతా చూపిస్తామని మీకు ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇది వచ్చి వాళ్ళు బిల్ కూడా ఇచ్చారు నాకు. సో బిల్ వాల్యూ వచ్చి యాక్చువల్గా seven hundred and thirty four rupees. ఇది వితౌట్ ట్యాక్స్ అండి. విత్ ట్యాక్స్తో వచ్చి seven hundred and ninety six point seven four అయింది, అప్రాక్సిమేట్గా seven hundred ninety seven. So first వచ్చి దానిమ్మ అండి. ఇది వచ్చి వన్ కిలో పెట్టాను. ఫ్రూట్స్ చాలా అయితే ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇది వచ్చి నేను వన్ కిలో పెట్టాను, one hundred and seventy seven rupees పడిందండి. సో అలాంటి కాయలు నాకు సిక్స్ వచ్చాయి. సో కవర్ కూడా అలా వైట్ లైట్ వెయిట్ కవర్లో ఇచ్చారు. సో ఇది వచ్చి మనము బిగ్ బాస్కెట్ ఈరోజు ఈవినింగ్ పెట్టుకుంటే రేపు మార్నింగ్ అంతా తెచ్చిచ్చేస్తారండి వాళ్ళు. సో కొంచెం ఆఫర్స్, డిస్కౌంట్స్ అలా ఉంటే నేను అలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఏమైనా మనకు కూరగాయలు చెడిపోయినవి అలా ఏమైనా వస్తే మనం వాళ్ళు ఇచ్చిన వెంటనే ఇమీడియట్గా చెక్ చేసుకొని వెంటనే రిటర్న్ ఇచ్చేయచ్చండి. సో వాళ్ళ డబ్బులు మనకి వ్యాలెట్లో కానీ లేదా మనం పేమెంట్ చేసిన మోడ్కి కానీ పంపించేస్తారు. సో ఆ విషయంలో అయితే ఇది బెస్ట్ అనిపించిందండి నాకు. సో నెక్స్ట్ వచ్చి నేను ఇవి తీసుకున్నాను, బీట్రూట్ ఫ్రై చేసుకుందాం అనేసి. సో ఇవి వచ్చి వన్ కిలో తీసుకున్నాను. ఇది కూడా బాగానే ఉందని చెప్ ఉందండి, చూసి చూడడానికి ఫ్రెష్గానే అనిపించింది. కొద్దిగా వాటర్ చల్లినట్టున్నారు, సో కొంచెము తడిగా ఉంది. సో దీని ఇవి వచ్చి నాకు one kilo fifty eight rupees ఏమో పడ్డాయండి. సో ఇది వచ్చి ఇలాంటి కాయలు ఒక సిక్స్ ఏమో వచ్చాయి. సో నాకు ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ బాగానే ఫ్రెష్గా అనిపించాయండి. సో ఎవరైనా బిగ్ బాస్కెట్లో మనకి ఇమీడియట్గా మనం పోలేము అనుకున్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి బ్రోక్లీ అండి. ఆ బ్రోక్లీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకసారి చూద్దామని తెచ్చుకున్నాను. సో ఇలా కవర్లో సీల్ చేసి ఇచ్చారు. సో ఇది వచ్చి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇది నాకు థర్టీ ఎయిట్ రూపీస్ పడింది. సో దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. ఫిఫ్టీ ఎయిట్ కాకపోతే నాకు ట్వంటీ రూపీస్ వరకు డిస్కౌంట్ వచ్చింది. సో ఇలా సీల్ చేయడం వల్ల నాకు బాగా ఫ్రెష్గా అనిపించిందండి. సో ఇది ఓపెన్ చేశాక ఇలా ఇలా ఉందండి బ్రోకలీ లోపల. సో దీన్ని సలాడ్ కానీ ఫ్రై లాగా ఏమైనా చేద్దామనేసి తీసుకున్నాను. సో ఒకవేళ ఏమైనా చేస్తే ఆ వీడియో కూడా పెడతాను. సో ఇది వచ్చి నేను మళ్ళీ బీట్రూట్ చూసుకోకుండా ఆర్గానిక్ బీట్రూట్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టానండి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పడింది, అంటే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్టీన్ రూపీస్ పడింది. సో నేను నార్మల్గా పెట్టేశాను వన్ కిలో. మళ్ళీ ఆర్గానిక్ బీట్రూట్ అంటే మళ్ళీ ఇది ఒక చూద్దాము ఎలా ఉంటుంది అని పెట్టాను. అది కూడా నార్మల్గానే ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. నార్మల్ బీట్రూట్ తీసుకున్న దానిలాగే అనిపిస్తుంది చూడడానికి నాకు. అదేమో మరి నిజంగానే ఆర్గానిక్ వాళ్ళు అలా పెట్టారో నాకైతే తెలీదు. ఇలా ఇలా బయటకు తీసి చూస్తే సిమిలర్గానే ఉంది. నేను ఫ్రై కూడా చేశాను ఈ వీడియో పెట్టే టైంకి. అది నాకేం పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు, రెండు ఒకేలాగే ఉన్నాయి ఫ్రై చేసిన తర్వాత. సో నెక్స్ట్ వచ్చి బ్లాక్ బోర్బన్ తీసుకున్నాను, హైడ్ అండ్ సీక్ వాళ్ళది. సో ఇది నాకు సేమ్ ప్రైసే పడింది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటే వన్ ఫిఫ్టీ రూపీసే, ఇదేం ప్రైస్ తగ్గలేదు. సో కొంచెం బిస్కెట్స్ అవి కొంచెం నేను బాగానే తింటాను, స్నాక్స్ కోసం ఉంటాయి కదా అని తీసుకున్నాను. సో ఇదండి బ్లాక్ బోర్బన్ది. కొన్ని మాత్రమే వచ్చాయి ఆఫర్స్, మనం చూసి తీసుకోవాలి దేని మీద ఆఫర్ ఉందని చెప్పి. ఇది వచ్చి సోన్ పాపిడి టూ ఫిఫ్టీ గ్రామ్స్ది తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చి సెవెంటీ రూపీస్ ఉందండి. ఇది కూడా సేమ్ ఒరిజినల్ ప్రైసే పడింది, దీని మీద కూడా నాకేం డిస్కౌంట్ రాలేదు. తర్వాత ఇది పెద్ద పార్లేజీ తీసుకున్నాను. మాకి లియో అని కుక్క ఉందండి ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో అందుకని తీసుకున్నాను. ఇది వచ్చి eight hundred grams packet, hundred rupees. కాకపోతే ఫైవ్ రూపీస్ తగ్గి నాకు నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. సో అది బాగా దీన్ని ఈ బిస్కెట్లు అంటే దానికి చాలా ఇష్టము. సో ఆల్మోస్ట్ వాళ్ళు ఎప్పుడు తీసుకుని వెళ్తాను ఇంటికి వెళ్ళినప్పుడు. సో ప్యాకెట్ వేస్తే ఒక వన్ వీక్లోనే తినేస్తుంది మొత్తము, కానీ కొద్ది కొద్దిగానే వేస్తాం మేము, ఎక్కువ బిస్కెట్స్ పెట్టకూడదు అనేసి. సో ఇది పార్లేజీ. నెక్స్ట్ వచ్చి నేను తీసుకున్నది వచ్చి ఇంకోటి పై చాక్లెట్స్ అండి. సో దా ఇవి వచ్చి శనగలు, చిన్న ప్లెయిన్ శనగలు రోస్టెడ్వి, సాల్ట్ ఏం లేదండి, నేను సాల్ట్ ఉంటా సాల్టెడ్ ఏమో అని తీసుకున్నాను. సో ఇది వచ్చి సిక్స్టీ రూపీసే పడింది, దీని మీద కూడా నాకేం డిస్కౌంట్ రాలేదు. సో తినడానికి కొంచెం చప్పగా ఉన్నాయి, సాల్టెడ్ అయితే ఇంకా బాగుండు. ఇది వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో ఉన్నాయండి. సో ఇది ఇవంతా బిస్ బిగ్ బాస్కెట్లోనే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది వ్యాఫే చాకో రోలు. సో ఇది వచ్చి నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వచ్చిందండి. సో దీని ప్రైస్ వచ్చి నాకు one eighty original price M R P, కానీ ఇది నాకు నైంటీ రూపీసే పడింది. సో ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందని ఇది తీసుకున్నాను. సో ఇది ఆల్రెడీ ఓపెన్ చేసి చాలా వరకు తినేసామండి. ఇవి బాగున్నాయి తినడానికి, ఒక్కటి తింటే ఇంకా తిన్ తింటూనే ఉండాలనిపించింది. సో చాలా వరకు నేను మా హస్బెండ్ తినేసాము. సో వచ్చి డార్క్ ఫ్యాంటసీ పై బిస్కెట్ అండి. ఇది కొంచెం కేక్ టైప్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ ట్రై చేశాను, నాకు బాగా నచ్చింది. సో అందుకని మళ్ళీ తెచ్చుకున్నాను. ఇది వచ్చి వన్ సెవెంటీ రూపీస్. దీంట్లో కూడా నాకు ఆఫర్ వచ్చిందండి fifty percent. So eighty six rupees ఏమో పడింది, ఎయిటీ సిక్స్ రూపీస్. దీంట్లో లెవెన్ పీసెస్ ఉంటాయి అంతే, కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సో మీరు ఎప్పుడైనా కొనాలా బిగ్ బాస్కెట్లో, మనం ఈరోజు ఈవినింగ్ అలా పెడితే రేపు వచ్చేలాగంటే మీరు ఏదైనా ఆఫర్స్ ఉంటే చూసి పెట్టుకోండి, అది కొంచెం బెటరు. కొన్ని కొన్నిసార్లు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. సో అప్పుడైతే మనకి మంచిగా వర్కౌట్ అవుతుంది ఇది. సో ఇది వచ్చి బిల్ అండి, వాళ్ళు మనకి బిల్ బిల్తో సహా ఇస్తారు. ఒక్కొక్కసారి ఒక టెన్ గ్రామ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా ఎక్కువ ఇస్తారు. సో దాన్ని మళ్ళీ వాళ్ళు వ్యాలెట్లోకి మైనస్ బ్యాలెన్స్ లాగా యాడ్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ టైం మనం ఆర్డర్ పెట్టుకున్నప్పుడు దాన్ని డిడక్ట్ చేసుకుంటారండి వాళ్ళు. సో ఇది అండి నేను ఈ వారము పెట్టుకున్న స్నాక్స్ అండ్ వెజిటబుల్స్. పెద్దగా పెట్టుకోలేదు, డ్రమ్ స్టిక్ పెట్టాను. సో అది సాంబార్ చేసేసాను ఈ వీడియో చేసినప్పటికే. అంతే అండి ఇవాళ వీడియో. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి masti manasa ఛానల్ని. Thank you.